Hello happy people, welcome back to my YouTube channel. ఈరోజు అయితే meeshoలో లేటెస్ట్ గా వచ్చిన డైలీ వేర్ శారీస్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. సో మనం ఈ శారీస్ మనం కస్టమైజ్ కూడా చేసుకోవచ్చు. సో మనం ఇది టూ టూ త్రీ టైమ్స్ మనం యూజ్ చేసుకున్న తర్వాత శారీగా మనం బోర్ కొడితే మనం దీన్ని డ్రెస్సెస్ గా గాను లాంగ్ ఫ్రాక్స్ అట్లా మనం స్టిచ్ చేయించుకున్నా కానీ చాలా బాగుంటాయండి. సో ఇప్పుడు మనం శారీ ఎలా ఉన్నాయో చూద్దాము. సో ఇది వచ్చేసి మన ఫస్ట్ కలెక్షన్ అండి. ఇది meeshoలో చాలా తక్కువ బడ్జెట్ లో వచ్చింది. సో ఇది వచ్చేసి చాలా స్మూత్ గా ఉందండి. అసలు మనం ఇది కట్టుకున్న చాలా లైట్ వెయిట్ శారీ ఇది. సో మనం డైలీ వేర్ శారీస్ అంటే ఖచ్చితంగా లైట్ వెయిట్ చాలా ఇష్టపడతాము. మనకి ప్యాటర్న్ ఎలా వచ్చిందో చూద్దాము శారీ. సో మనకి పైన కింద బార్డర్ వచ్చేసి ఈ విధంగా రెడ్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారండి. సో కాంబినేషన్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. చెప్పినట్టు మన బార్డర్ లో వచ్చిన మనకి రెడ్ కలర్ కాంబినేషన్ లో మనకి ఇట్లా చిన్న లీవ్స్ తో అయితే మనకి బ్లౌజ్ పీస్ అయితే ఇచ్చారండి. ఇది ఎయిటీన్ మీటర్స్ దాకా ఉంటుంది. సో శారీ లెంత్ వచ్చేసి లాంగ్ గానే ఉందండి. సో శారీ అంతా మనకి ప్యాటర్న్ చూసారా, ఈ విధంగా ఇట్లా చిన్న చిన్న జింకలతో ఇట్లా డియర్స్ తో అయితే మనకి ఇచ్చారు. సో మనకి ఇట్లా లీఫ్ తర్వాత ఇట్లా మనకి అనిమల్స్ తో అయితే ఉన్నదండి. సో మనకి కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఇది బ్రౌన్ కలర్ అయితే వస్తుంది, బ్లాక్ కాదు, బ్రౌన్ వచ్చేసి దాని మీద ఈ విధంగా ప్రింటెడ్ శారీ అయితే వచ్చిందండి. ఇది జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది, టూ ఫార్టీ ఎయిట్ రూపీస్ అయితే నాకు పడిందండి. సో ప్రైస్ మీకు కోడ్ పక్కన పెడతాను, ఒకసారి శారీ మొత్తం చూడండి. శారీ మనకు మొత్తం ఇట్లా ప్రింటెడ్ లో ఇచ్చారు. సో ఇట్లా ఈ విధంగా మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇక్కడ ఫ్లా మనకి అనిమల్స్ అయితే ఇచ్చారు, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అనిమల్స్ తో. సో బర్డ్స్ అట్లా ఉన్నాయండి ఇది ఇక్కడ. సో కింద వచ్చేసి మనకి బార్డర్ కూడా ఇక్కడ ప్లెయిన్ లేకుండా మనకి ఈ విధంగా బాగా నీట్ గా ఇచ్చారండి, మొత్తం ప్రింటెడ్ లో కూడా బార్డర్ కూడా. సో ఈ శారీ లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుందండి. డైలీ వేర్ కి మీరు వేసుకోవాలనుకుంటే ఒకసారి దీని పక్కన కోడ్ మీకు ఇస్తానండి స్క్రీన్ లో. సో జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్కి ఈ ఈ క్వాలిటీ చాలా బాగుందండి, చాలా స్మూత్గా ఉంది. సో నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్యాబ్రిక్ వచ్చేసి. సో మనకి బ్యాక్ ఫినిషింగ్ కూడా ఈ విధంగా ప్రింట్ అయితే ఇస్తారు. సో మనకి మొత్తం శారీ లెంత్ కూడా చాలా బాగుందండి. సో మనం ఇదే శారీ మనం బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు ఇచ్చారు. సో పళ్ళులో కూడా కొంచెం డిఫరెంట్గా ఇచ్చారండి, కింద ఇట్లా బ్లాక్లో మనకి ప్రింటెడ్ అయితే చాలా బాగుంది. శారీ కూడా ఫ్యాబ్రిక్ చూసే తెలుస్తుంది. ఇది మనం ఎంత ఎంత ఉతికినా కానీ మనకి చాలా సార్లు యూజ్ చేసుకోవచ్చు అండి ఈ ప్రోడక్ట్ వచ్చేసి. సో నేను హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను. సో మన నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇదండి. ఇది ఇంకా సూపర్ డూపర్ గా ఉంది కలర్ కాంబినేషన్. తర్వాత వచ్చేసి ఇది కొంతమంది లైట్ కలర్స్ అనేది చాలా మంది ఇష్టపడతారు. సో లైట్ కలర్స్ వేస్తే మనం కొంచెం బ్రైట్ గా కనిపిస్తామని చెప్పేసి చాలా మంది కొంతమంది ఇష్టపడతారండి. సో ఇది వచ్చేసి మనకి కలర్ కూడా మంచి గ్రే కలర్ లో ఇచ్చారు. గ్రే అండ్ పింక్ కాంబినేషన్ లో అయితే శారీ వచ్చింది.
సో మనకి బార్డర్స్ వచ్చేసి పైన కింద ఈ విధంగా బేబీ పింక్ కాంబినేషన్ అయితే వస్తుందండి. సో శారీ ఎలా ఉందో చూడండి ఒకసారి. సో మనం పళ్ళు పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుందండి. చూసారా, పెద్ద పెద్ద ఫ్లవర్స్తో అయితే పళ్ళు చాలా బాగుందండి. ఇది ఫ్యాబ్రిక్ అయితే అసలు చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది. సో మనకి కాంబినేషన్ అంతా ఈ విధంగా మనకి ఫ్లవర్స్తో అయితే ఇచ్చారు. సో ఈ శారీ కూడా మనకి ప్రింటెడ్లో అయితే వస్తుందండి. సో ఇంత మంచి కలెక్షన్ అయితే అసలు మిస్ చేసుకోవద్దండి. సో మనం ఇది కలర్ కాంబినేషన్ కూడా చూస్తే చాలా బాగుంది. సో మనం ఇదే కలర్ కాంబినేషన్లో మీకు కావాలనుకుంటే దీంట్లో ఉన్న కలర్స్తో కూడా దేనితో అయినా కూడా మనం పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇదే మీరు లాంగ్ ఫ్రాక్స్ కానీ లేకపోతే మనం ఏదైనా డ్రెస్లా స్టిచ్ చేయించుకున్నా కానీ చాలా బాగుంటుందండి. శారీ ఒకసారి చూడండి, మీకు మొత్తం కాంబినేషన్ మొత్తం ఈ విధంగానే వస్తుంది. సో మంచి ఫ్లవర్స్తో అయితే ఇచ్చారండి, మంచి కలర్స్ అయితే ఉన్నాయి ఇందులో. సో నేను కోడ్ అనేది మీకు పక్కన ఇస్తాను. సో బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా పింక్లో అయితే ఇచ్చారండి. చాలా స్మూత్ ఉందండి ఫ్యాబ్రిక్ అసలు. డైలీ వేర్కి అయితే మస్ట్ ట్రై ఐటమ్ అండి ఇది వచ్చేసి. నేను కంపల్సరీ రికమెండ్ చేస్తాను. బ్లౌజ్ పీస్ కూడా చాలా బాగుంది. సో మీకు కావాలంటే నేను కోడ్స్ అనేవి పక్కన ఇస్తాను. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. ప్లీజ్ చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అండ్ షేర్ చేయండి. అలానే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.